ఇప్పుడు ఫైవ్ ఫీట్లో కదా ఫ్లవర్ సెట్టింగ్ అట్లా వస్తూ ఉంది. ఇప్పటికి ఏ మాత్రం డల్ అయింది తోట. ఫ్రూట్ సెట్టింగ్ చూడండి, కింద కరెక్ట్గా హాఫ్ ఫీట్ నుండి స్టార్ట్ అయినా చూడండి సెట్టింగ్, హాఫ్ ఫీట్ నుండి సెట్టింగ్ అయింది చూడండి. హాఫ్ ఫీట్ హాఫ్ ఫీట్గా లేదు, వాటి నుండి full setting.
Setting బాగుంది
Minimum five five feet ఉండదు. మన బాబురెడ్డి సార్ అయితే ఫుల్ సాటిస్ఫై. రైతు సోదరులకి నమస్కారం. ఫార్టీ టెంపరేచర్లో క్రాప్ సెట్టింగు, క్రాప్ ఈల్డింగు వెరైటీ వచ్చి సావు వెరైటీ. మన రైతు ఉన్నాడు, మన రైతుని ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసుకున్నామా. సార్ మీది ఏ ఊరు sir?
Sir. Gopal sir, Srinivasapuram taluka, Kolar district
Kolar district. Sir starting మీరు ఏమేమి స్టార్ట్ చేసినారు, ఏం బాగా స్ట్రగుల్ అయినారు మీరు?
sir. స్టార్టింగ్లో స్టార్టింగ్ కెమికల్ కొట్టుకొని వచ్చినాము. మళ్ళీ వైకా వాళ్ళది ఇట్లా ఉంది ప్రోడక్ట్ ఉంటే వైకా వాళ్ళది ఎత్తుకొచ్చి కొట్టాము. Vaayuu Yantra Arogya, Vaayuu Yantra Aayush, మళ్ళీ డ్రిప్పులో Hirich, Fostrrotex వేసినాం.
ఫస్ట్ చేసినారు. మాది ఎన్ని ఇప్పుడు కనీసం ఎన్ని మాటలు చేసింటారు సార్ వైకే ప్రోడక్ట్లో?
ఇప్పటికే ఒక ఒకటే ఏడెనిమిది సార్లు వేసినాం సార్.
ఏడెనిమిది ఏడెనిమిది స్ప్రేయింగ్లు అయిపోయినాయి అయిపోయినాయి.
అయిపోయింది, స్ప్రే అయిపోయింది.
ఈ హైట్ మ్యాక్సిమం హైట్ ఎంత ఉంటుంది సార్?
ఉంటుంది ఉంటుంది సార్, ఫైవ్ ఫీట్ పైనే ఉంటుంది.
ఓ ఫైవ్ ఫీట్ ఉంటుందా సార్? ఫైవ్ ఫీట్ పైన ఉంది. ఫుల్ సాటిస్ఫై సార్ నువ్వు వైకే ఈ టెంపరేచర్లో వైకే వాడినానికి నువ్వు ఫుల్ సాటిస్ఫై.
బాగుంది సార్. అవును సార్, అవును సార్, అవును సార్.
ఒకవేళ కెమికల్ వాడింటే
కెమికల్ అంటే డిమ్ తోట అయితే వైకే వాళ్ళతో కొట్టినాము, బాగుంది. గ్రోతింగ్ బాగుంది, గ్రీన్ ఇష్యూ బాగుంది,
గ్రీనిష్ బాగా వచ్చింది, ఫ్లవర్ ఫ్రూట్ సెట్టింగ్ ఫ్రూట్ చూడ ఫ్రూట్ సెట్ ఫ్లవర్ ఇప్పటికీ ఏమైనా తగ్గిందేమో చూడండి, ఏ రీజన్లో ఉండదు చూడండి.
బాగుంది, సైజు బాగుంది, షైనింగ్ బాగుంది. ఇక్కడ
ఫ్లవర్ సెట్టింగ్ చూడండి, ఇప్పుడు ఫైవ్ ఫీట్లో కదా ఫ్లవర్ సెట్టింగ్ అట్లా వస్తూ ఉంది. ఇప్పటికి ఏ మాత్రం డల్ అయింది తోట. వెరైటీ వచ్చి సాహో సాహో వెరైటీ మార్కెట్లో అనుకుంటున్నారు సరిగా రాదు సరిగా రాదు, వైరస్ అటాక్ అవుతుంది. వైరస్ అటాక్ అయినా అవుతుంది, అయినా కదా దాన్ని కంట్రోల్ చేసుకునేది వైకే ప్రోడక్ట్ నుండి హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ చేయొచ్చు వైకే ప్రోడక్ట్ నుండి. Thank you thank you sir. రైతు సోదరులకు నమస్కారం. ఇక పాపిరెడ్డి అనే ఫార్మర్ మా వైకే ప్రోడక్ట్లో స్టార్టింగ్ నుండి వాడడం జరిగింది. వాడడానికి ఇది నలభై టెంపరేచర్లో నలభై టెంపరేచర్లో కదా కరెక్ట్గా ఫైవ్ ఫీట్స్ వచ్చింది మాది ఈ తోట చూడండి. సా ఈ వెరైటీ వచ్చేసి సావో ఫైవ్ ఫీట్ ఎట్లా వచ్చింది అంటే చూడండి. కింద వచ్చేసి ఖాళీ వాడిని చేసిన వర్క్ మట్టుకు ఏ వర్క్ చేసినాడంటే తిప్పెరువు పద్నాలుగు టన్నులు వేసినాడు. పద్నాలుగు టన్నులు రెండు ఎకరాలకి, ఏడు టన్నులు ఎకరాకి వేసినది పద్నాలుగు టన్నులు. అది తప్పించి మళ్ళీ ఏ డ్రిప్ ఎరువు కానీ ఏ పట్ల డ్రిప్ ఫర్టిలైజర్ కానీ వదలడం ఏం వదిలిందా. Only Y K Fostrrotex Hirich max size immuno కింద డ్రిప్లో వదిలిండేది. దీనికి డెవలప్లో వచ్చేసి కెమికల్ కొట్టినాడు ఫుల్గా ఫుల్గా కెమికల్ కొట్టినా కదా చూడండి ఎట్లా వచ్చింది. కొట్టినా కదా మళ్ళీ కొంచెం ముడుగు ఉండేది స్టార్ట్ అయింది. ఆ ముడుగు ఉండేది చూపిస్తాను చూడండి మీకు. స్టార్టింగ్లో వచ్చిన ముడుగు, ఆ ముడుగు వచ్చేసి ఇది స్టార్టింగ్లో వచ్చిన ముడుగు. ఇక్కడ చూడండి, ఇది ఈ స్టార్టింగ్లో వచ్చినది. వీటికి వచ్చి ఆగిపోయినది చూడండి ఈ స్టార్టింగ్లో. ఇదంతా కెమికల్ కొట్టినప్పుడు వచ్చినది. కెమికల్ వచ్చినప్పుడు కొట్టినది ఇది ఆగిపోయినది చూడండి. ఆగిపోయి మళ్ళీ ఎంత క్లారిటీ వచ్చిందో చూడండి, ఎంత క్లారిటీ ఉండదు చూడండి. మళ్ళీ ఫుల్ క్లారిటీ ఫ్లవర్ చూడండి, ఐదు ఫీట్లలోన ఫ్లవర్ చూడండి. ఇప్పుడు ఐదో ఫీట్ ఇంత దగ్గర దగ్గర ఆరు పుర్లు అయినాయి. ఆరు పుర్లు దగ్గర దగ్గర ఎనిమిది మాటలు తొమ్మిది మాటలు స్ప్రేయింగ్ అయినది. ఇప్పుడు Vaayuu Yantra, Arogya Vaayuu Yantra, Aayush Vaayuu Yantra, Oxyveg ఇవి కొట్టినది చూడ. ఇప్పటికి ఎట్లా క్లారిటీ ఉండదు చూడండి, ఏ రీజన్లో ఉండదు చూడండి క్లారిటీ. మినిమం అంటే వాస్ట్రోస్ట్ Hirich వదిలినాక ఫ్లవర్ ఫ్రూట్ సెట్టింగ్ చూడండి, కింద నుండి చూడండి ఏ రీజన్లో వచ్చింది చూడండి. కింద కోలార్ కోలార్ మార్కెట్లో టాప్లో పోతాను, టాప్ రేటు మార్కెట్కే టాప్ రేటు. ఓకే ప్రోడక్ట్లు ఆడినది తోట టాప్ రేట్లో పోతుంది మా కోలార్ మా మార్కెట్లో చూడండి. ఇప్పటికి ఫ్లవర్ కానీ ఇప్పుడు కానీ ఫ్రూట్ సెట్టింగ్ కానీ చూడండి, ఫ్రూట్ సెట్టింగ్ చూడండి ఎంత ఇట్లా ఉండదు చూడండి. ఇది ఎక్కువగా వదిలేనేది Fostrrotex Hirich. ఏ ఫర్టిలైజర్ కానీ వదలకన్నా ఓన్లీ Fostrrotex Hirich. ఇది మరి మినిమం వచ్చేసి ఇప్పటికి పదో పదకొండు మాటలు వదిలినాడు. ఇప్పటికి పది పదకొండు మాటలు గ్రీనెస్ ఏమన్నా తగ్గిందేమో చూడండి. ఫ్లవర్ ఇప్పుడు వస్తాను చూడండి, పైన వస్తాను ఆ ఫ్లవర్ చూడండి, ఏ ఏ రీజన్లో వస్తాను చూడండి. ఇప్పటికి ఇది వచ్చేసి ఇది నా మూడో కట్టింగ్ పడుతుంది.